అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షన్దారులు అందరికీ, అంటే దివ్యాంగుల పెన్షన్ పొందుతున్న వారికి, ఓఏపీ పెన్షన్ పొందుతున్న వారికి, ఒంటరి మహిళా పెన్షన్ పొందుతున్న వారికి, అలాగే ఈ వివిధ రకాల పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కరికి దసరా పండుగ కానుకగా అక్టోబర్ ఒకటిన ఈ పెన్షన్ పంపిణీ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి శుభవార్తే అని చెప్పాలి, దసరా కానుక అని చెప్పాలి. ఎందుకంటే ఈ దివ్యాంగుల పెన్షన్స్ అంటే డిజేబుల్ పెన్షన్స్ ఎవరైతే పొందుతున్నారో వారందరికీ నోటీసులు అందించిన విషయం మనకి తెలిసినదే. ఆ నోటీసులు అందించిన వారికి ఆగస్టు నెల ఏ విధంగా అయితే ఈ పెన్షన్ పంపిణీ ఉందో అదేవిధంగా సెప్టెంబర్ ఒకటిన చేసిన విషయం మనకి తెలిసినదే. కానీ అక్టోబర్ ఒకటిన ఎవరికైతే ఈ నోటీసులు పంపించారో వారందరికీ ఈ పెన్షన్ అనేది నిలుపుతారు అని ఒక అప్డేట్ వచ్చినదని కొన్ని ఛానళ్ళలో ప్రచారం జరిగిన విషయం మనకు తెలిసినదే. అటువంటిది ఏమీ లేదు. దసరా పండుగ కానుకగా యథావిధిగా ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది పెన్షన్దారులు ఉన్నారో, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఎంతమంది పెన్షన్దారులు ఉన్నారో, ప్రతి నెల ఏ విధంగా అయితే వారు డబ్బులు తీసుకుంటున్నారో అదే విధంగానే అక్టోబర్ ఒకటిన ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్దారులు అందరికీ మీ అమౌంట్ మీ చేతుల్లోకి రావడం జరుగుతుంది. అందుకే నేను దసరా కానుకగా అంటున్నాను. ఎందుకంటే అక్టోబర్ రెండున దసరా కాబట్టి అక్టోబర్ సారీ అక్టోబర్ రెండు దసరా, అక్టోబర్ ఒకటిన మీ ఖాతా మీ చేతుల్లోకి పెన్షన్ డబ్బు అనేది రావడం జరుగుతుంది. ఈ దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్న వారు, నోటీసులు తీసు పొందిన వారు మాకు పెన్షన్ రాదని బాధపడుతున్నారు. అంటే ఆగస్టు సెప్టెంబర్ నెలకు సంబంధించి ఇచ్చారు, కానీ అక్టోబర్ ఒకటిన ఈ పెన్షన్ డబ్బుని నిలుపుదల వేస్తారని అనుకుంటున్నారు. కాబట్టి మీకు ఎటువంటి టెన్షన్ లేదు. మీకు దసరా కానుక అనుకోండి. ఖచ్చితంగా మీకు అక్టోబర్ ఒకటిన ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్దారులకి ఈ డబ్బులు అనేది మీ చేతుల్లోకి రావడం కూడా జరుగుతుంది. మీరు నోటీసులు పొందినా పొందకపోయినా, మీరు నోటీసు తీసుకొని రీవెరిఫికేషన్ హాజరు అయినా హాజరు కాకపోయినా ప్రతి ఒక్కరికి యథావిధిగా ఈ డబ్బులు అనేది మీకు పెన్షన్ డబ్బు మీ సచివాలయ ఉద్యోగి మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ చేతుల్లో ఈ డబ్బులు అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి దసరా కానుకగా పెన్షన్దారులందరికీ ఒక మంచి శుభవార్త అనేది చెప్పాలి. ఎందుకంటే మా పెన్షన్ పోయిందేమో అక్టోబర్ అయినా మాకు ఈ డబ్బు రాదేమో అనుకుంటున్నారు. అటువంటిది ఏం లేదు. ప్రతి ఒక్కరికి డబ్బు మీకు మీకి అందుతుంది. కాబట్టి నేను ఈ వీడియో కూడా చేయడం జరుగుతుంది. టెన్షన్ పడవద్దని. నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి, అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్క పెన్షన్దారులకి షేర్ చేయండి. ఎందుకంటే నోటీసులు అంది మా పెన్షన్ పోతుంది అనుకుంటున్న వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా పెన్షన్దారులందరికీ షేర్ చేయండి. Thank you.